సార్ ఇక్కడే దిగారు. దిగుతారా?
దేవరాయలు గాని అందరికీ సంబంధించినటువంటి కొండ ఈ కొండవీటి కోట. అందుకనే దీన్ని అందరూ కలిసి దీన్ని అభివృద్ధి చేయాలి. నలభై కోట్లతో ఘాట్ రోడ్ ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. ఎలక్ట్రిసిటీ కలర్ లైటింగ్ కి నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఇచ్చారు. కొండవీటి డెవలప్మెంట్ కి ఇరవై కోట్లు ఇచ్చారు. తర్వాత ఖాతా పనులు ఆగిపోయినాయి, అంతలో గవర్నమెంట్ మారిపోయింది. తిరిగి మరలా ఇప్పుడు నేను మా ఎంపీ గారు భుజస్కంధాల మీద వేసుకుని దీన్ని ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడానికి మా ఆనం లాంటి మా అన్నగారు, నాకు అత్యంత ఇష్టమైన అన్నగారంటే కేబినెట్ లో మా ఆనం రామనారాయణ రెడ్డి గారిని గర్వంగా నేను తెలియజేస్తాను. మనసున్న మనిషి, ముఖ్యమంత్రి తర్వాత పోస్ట్ చేశారు, సుదీర్ఘకాలం ఆర్థిక శాఖ మాత్యులుగా ఉన్నారు గతంలో. అది మనిషి, మనసున్న మనిషికి మారు పేరు మా అన్నగారు రామనారాయణ రెడ్డి గారు. అదేవిధంగా మా రామరెడ్డి గారు ఏడు కిలోమీటర్ల చిరుమాల దూరం, వంద కోట్లు ఈ నిమిషంలోనే అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తా, కాకపోతే నాకు వయసు పెరిగింది, మీరు సపోర్ట్ చేయమన్నాడు రామరెడ్డి గారు. ఈ రోజే వంద కోట్లు ట్రాన్స్ఫర్ చేస్తా ఉన్నారు. అటువంటి మహనీయుడు మనకు రామరెడ్డి గారు ఇక్కడ ఉండటం, అన్నగారు తప్పకుండా దీని మీద దృష్టి పెడతానని మాట ఇచ్చారు. మా ఆనం గారి ఒత్తిడి మేరకు మా ఎంపీ గారు, మా కేంద్ర మంత్రి పెమ్మసాని గారు అడగగానే వెంటనే ఈ రోజే వంద కోట్లు ట్రాన్స్ఫర్ చేస్తా ఉన్నారు. అది మన రామిరెడ్డి అన్న యొక్క గొప్పతనం అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి దీన్ని డెవలప్ చేద్దాం. నరసింహస్వామి దేవాలయం డెవలప్ చేశాం, ఇంకా కొరవ కూడా ఉంటే ఇప్పుడు చేస్తామన్నారు. శివాలయం చేస్తాము, మసీదు దర్గా కూడా చేస్తాము. అదే విధంగా పంచాయతీరాజ్ డెవలప్మెంట్ రేపు కృష్ణతేజ గారిని కూడా రమ్మన్నాము. అదే విధంగా ఈ కొండ మీద మిగిలిపోయినటువంటి పూర్వ వైభవం, కొండవీడి మీద ఏదైతే ఆనవాళ్లు ఉన్నాయో విగ్రహాలు, శాసనాలు అన్నిటినీ కూడా తిరిగి గత చరిత్రను నెమరు వేసుకునేటువంటి విధంగా అన్ని చేయటం జరుగుతుంది. ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. డెస్టినేషన్ మ్యారేజెస్ కూడా ఇక్కడ ఉండేటువంటి విధంగా ఏర్పాటు చేయటం జరుగుతుంది. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారికి పంతొమ్మిది ఫిబ్రవరిలో వచ్చారు.
ఐదు కిలోమీటర్లు నేషనల్ హైవేకి కనెక్షన్ ఇస్తే ఇది అమరావతి రాజధానిలో the best tourism place అవుతుంది అని కూడా చెప్పారు. టెంపుల్ టూరిజం ఉంటుంది, టూరిజం ప్లేస్ గా ఉంటుంది. గత చరిత్ర హిస్టరీ, రెడ్డి రాజుల యొక్క పాలనని, కృష్ణదేవరాయలు గారి యొక్క పాలనని భవిష్యత్ తరాలకు గుర్తు చేసేటువంటి దానికి కూడా ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు ఆనాడే చెప్పడం జరిగింది. ఆ విధంగా ఈనాడు ఈ కొండవీటి కోటని మరి ఒక జాతీయ స్థాయిలో తీసుకువెళ్ళటం, చంద్రబాబు నాయుడు గారు మా అన్నగారు ఒప్పిస్తే నేను మా ఎంపీ గారు కలిసి అసెంబ్లీ జరిగేటప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు, శాసన మండలి సభ్యులు అందరినీ ఇక్కడికి ఆహ్వానించి ఈ యొక్క చరిత్రను కూడా ఇంకా బాగా ఎలివేషన్ చేసేటువంటి దానికి కృషి చేయటం కూడా జరుగుతుంది. ఈ చరిత్ర ఇంకా రేపు మాట్లాడతాం, ఎందుకంటే ఇప్పటికే ఆకలి అవుతా ఉంది. మేము.